Hello guys, welcome to our channel. So resound వస్తుంది, కాస్త బయటకు వద్దాం. గైస్, మ్యాటర్ ఏంటంటే మనమైతే ఈరోజు గొలగమూడిలోని శ్రీ వెంకయ్య స్వామి వారి టెంపుల్కి అయితే వచ్చాం. సో మన ట్రావెలింగ్ అనేది ఎలా జరిగింది, ఏ బస్సులు రీచ్ అవ్వాలి. సో నాది నాయుడుపేట కాబట్టి ఇక్కడ నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ ఉంటుంది. సో నేను ఎలా రీచ్ అయ్యాను అనేది మీకు క్లియర్ కట్గా చూపిస్తా. బయట ఊళ్ళ నుంచి ఎలా రీచ్ అవ్వాలనేది కూడా మీకు క్లియర్ కట్గా చూపించిన. సో ఎక్కడ మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా బాగుంది. నేను ఎప్పుడో చిన్నప్పుడు వచ్చా, ఒక పదేళ్ళ క్రితం. సో తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చా, చాలా డెవలప్ అయింది. సో ఫైనల్గా మనం విజిట్ చేసే ప్లేస్ ఇదన్నమాట, ధ్యాన మందిరము. సో అక్కడే ఉన్నా. సో మనకి ఎక్కడ టైం దొరకలేదు నైట్ నుంచి. సో రూములు తీసుకొని ఇంకా దర్శనానికి వెళ్ళేసి మొత్తం కంప్లీట్ అయ్యే లోపల ఈ టైం అయింది. సో వీడియోలోకి వెళ్దాం, ఎక్కడ మిస్ చేయకండి, ఎందుకంటే చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే కంప్లీట్ స్టోరీ అంతా నైటే నడిచింది అనమాట. నైట్ దర్శనం జరిగింది. సో ఉదయాన్నే మళ్ళీ ఇంకోసారి దర్శనం చేసుకున్నాం. మొత్తం మూడు సార్లు దర్శనం చేసుకుని మన ట్రిప్ అయితే కంప్లీట్ చేశా. సో వన్ బై వన్ చూపిస్తా.
మనం ఫస్ట్గా గొలగమూడి వెళ్ళాలంటే నాయుడుపేట నుంచి నెల్లూరుకి వెళ్ళే బస్సులు ఎక్కేసి వెంకటాచలం రోడ్లో దిగాలి. సో రోడ్లో దిగంగానే మనకి ఇలాంటి పార్కింగ్ ఏరియాలు కనిపిస్తూ ఉంటాయి. సో అక్కడ గొలగమూడి ఎంట్రన్స్ అని స్టాచ్యూస్ ఉంటాయి. అక్కడ నుంచి ఒక ట్వంటీ రూపీస్ తీసుకుంటారు ఈ టెంపుల్కి.
మనకి ఇక్కడ కనిపించేది టెంపుల్ యొక్క ఎంట్రన్స్ పాయింట్. ఎంట్రన్స్ పాయింట్లో ఇలా స్వామివారి విగ్రహంతో స్టాచ్యూ ఉంటుంది. సో ఈ టెంపుల్ మొత్తం తిరగాలంటే మనం రావడమే చాలా లేట్ అయింది, నైట్ టైం అనమాట. ముందుగా ఇక్కడ టిఫిన్ చేసి రూమ్ అయితే బుక్ చేసుకున్నాం ముందుగానే. సో ఆ రూమ్ చూసుకొని ఇక్కడ నుంచి దర్శనానికి వెళ్దాం. సో మనకు అలాట్మెంట్ చేసిన రూమ్స్ ఇవి. మొత్తం త్రీ బ్లాక్స్ ఉంటాయి అన్నమాట, ఏబీసీ అనేసి. మనకి బి బ్లాక్ అయితే వచ్చింది. సో మన రూమ్ చూపిస్తాను ఇక్కడ, ఎంత బాగుందంటే అసలు లగ్జరీ అనమాట. సో మొత్తానికి చూడండి, మనకి ఇచ్చిన రూమ్ అనమాట బి నైన్టీన్ అనేసి. సో రూమ్ అయితే ఓపెన్ చేద్దాం. సో మనం ఖర్చు పెట్టింది మాత్రం ఓన్లీ టూ హండ్రెడ్ మాత్రమే దీనికి. కాకపోతే మనం పే చేసేటప్పుడు ఫోర్ హండ్రెడ్ పే చేస్తాం. మార్నింగ్ వెళ్ళేటప్పుడు టూ హండ్రెడ్ రిటర్న్ ఇస్తారు, అడ్వాన్స్ ఫీజు అన్నమాట. సో అనుకున్న దానికంటే చాలా బాగుంది, అచ్చం ఒక లగ్జరీ రూమ్ లాగా అనమాట. చూడండి, టాయిలెట్స్ కాడ నుంచి కంప్లీట్ అనమాట. ఒక సింగిల్ బెడ్ బెడ్రూము.
నేను గొలగమూడికి ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను అనమాట, ఒక టెన్ ఇయర్స్ బ్యాక్. సో అప్పుడంతా చాలా డిఫరెంట్గా ఉండింది. సో ఇప్పుడు చాలా డిఫరెంట్గా ఉంది, మొత్తం మారిపోయింది. ఒక ప్యాలెస్లో ఉన్నట్టుందన్నమాట.
మనం తీసుకున్న రూమ్ ఇది. ఇక్కడ లగేజెస్ అన్ని పెట్టేసి దర్శనానికి అయితే వెళ్దాం. ఎందుకంటే మనకు మార్నింగ్ సిక్స్ నుంచి టెన్ వరకే ఉంటుంది అనమాట ఈ టెంపుల్. సో ఈలోగా దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు నైన్ థర్టీ అయింది. సో థర్టీ మినిట్స్ ఉంది ఇంకా. ఇది టెంపుల్ యొక్క ఎంట్రన్స్. సో దేవుడి సమాధి ఇక్కడే ఉంటుంది అనమాట. సో ఈ రోజులో మనం నిలబడి వెళ్ళి దేవుడిని చూడాలి. కాకపోతే ఏంటంటే శనివారం, ప్రతి శనివారం ఇక్కడ పల్లకి సేవ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ చూడొచ్చు మీరు. అసలు నేను అనుకోలేదు ఆ టైంకి రీచ్ అవుతానని.
మన అదృష్టం ఏంటంటే మనం వచ్చే టయానికి జనాభా చాలా తక్కువ ఉన్నారు. ఎందుకంటే చాలా టైం అయింది కాబట్టి ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోవచ్చింది. థర్టీ మినిట్స్ ఉంది. ఈ రోజులో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాం, ఎందుకంటే దర్శనం ఎక్కడ మిస్ అవుతుంది అనేసి. సో ఇది స్టార్టింగ్ అనమాట. స్టార్టింగ్లో మనకు దేవుడి అగ్నిగుండం కనిపిస్తుంది. మనం
తిరగడానికి టైం లేదండి బాబా, దాంట్లో వేసి లోపల ఏదా వేసేమంటే నుంచి బాబా.
ఈ అగ్నిగుండంలో ఇలా ఎందుకు వేస్తామంటే మనం ఏమైనా కోరికలు కోరుకున్నా సరే దేవుని తలుచుకొని మనం తెచ్చుకున్నట్టు కొబ్బరి కానీ కర్పూరం కానీ ఈ హోమగుండంలో వేస్తే ఖచ్చితంగా మనం కోరుకున్నట్టు తీరుతాయి. టెంపుల్ లోపల దర్శనానికి అయితే దగ్గరలో ఉన్నాం. ఇంకో టూ రోస్ ఉన్నాయి. ఈ టూ రోస్ దాటుకుంటే దేవుడి దర్శనం అయితే జరుగుతుంది. సో చాలా కష్టపడ్డాం, ఎందుకంటే ఒక పక్క టైం అయిపోతుంది. ఈ రోజు అన్న దాటుకుంటూ దర్శనానికి అయితే వచ్చేసాం. దర్శనం జరిగే చోటు ఇది. సో మొత్తానికైతే దర్శనం చేసుకున్నాం మనం. ఇది ఎగ్జిట్ పాయింట్ అనమాట. మనం టెంకాయలు తెచ్చుకున్నాం, ఇక్కడ దేవుడికి సమర్పించేసి ఇక్కడ నుంచి ఎగ్జిట్ అవుతాం. ఇక్కడ చూడొచ్చు శ్రీ భగవాన్ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అనేసి ఉంది కదా. సో కంప్లీట్ హిస్టరీ అనమాట. మీకు హిస్టరీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తా.
ఇది ఆంజనేయ స్వామి బాబా. అయిపోయింది, పది అయిపోయింది. అన్నదానం ఇటు కదా, ఆ పక్క ఆ పక్క.
టైం అయిపోవడం వల్ల వెంకటేశ్వర స్వామి వారి దర్శనం మాత్రమే దొరికింది మనకు. మార్నింగ్ ఆంజనేయ స్వామి టెంపుల్, వెంకటేశ్వర స్వామి కుటీరం అన్ని చూద్దాం. సో రూమ్కి వెళ్ళిపోదాం ఇప్పుడు. ఒకసారి ఈ లొకేషన్ చూడండి. పొద్దున్నే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది. ఈ మార్నింగ్ టైము మనం ఈ టెంపుల్కి వచ్చి కూడా చాలా ఇయర్స్ అయింది. సో కొత్తగా ఉంది, అందులోనూ కొత్త ప్లేసు, చాలా ప్రశాంతంగా ఉంది, చాలా అట్రాక్టివ్గా ఉంది. సో ఈ ఖాళీ టైంలో మీకు టెంపుల్ హిస్టరీ చెప్తా ఒక చిన్న మాటలో. వెంకటేశ్వర స్వామి వారి సొంత ఊరు వచ్చేసి nellore కి ఏడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది, నాగల వెల్లటూరు. ఇక్కడే స్వామివారు పుట్టి పెరిగిందంతా ఇక్కడే. చివరి రోజుల్లో మాత్రం ఈ గొలగమూడి అనే ఒక చిన్న village కి వచ్చి ఇక్కడే సజీవ సమాధి అయ్యాడు. సో దానికి కారణం చాలా పెద్ద హిస్టరీ ఉంది. నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ఎందుకంటే మనకు ప్రజెంట్ ఈ టెంపుల్ని కవర్ చేయడానికి చాలా టైం అవుతుంది. మనకి ఇక్కడ కనిపించేది స్వామివారి కుటీరము. కుటీరం అంటే వెంకటేశ్వర స్వామివారు నివసించిన ఇల్లు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే స్వామివారి దారం అయితే ఒకటి ఇస్తారు, తెల్ల దారము. ఈ దారం మన చేతికి కట్టుకుంటే స్వామివారు మనతో ఎల్లప్పుడూ ఉన్నట్టే. ఇది స్వామివారి ఇల్లు. పాత రోజుల్లో ఎలా ఉందో ఇప్పటికీ అలానే ఉంది. ఎలాంటి మోడిఫికేషన్ అయితే జరగలేదు. ఎందుకంటే స్వామివారి గుర్తింపులు అలానే ఉండాలి, ప్రతి ఒక్కరికి తెలియాలని ఈ కమిటీ కార్యకర్తలు ఇలానే ఉంచేశారు. చాలా బాగుంది. ఒకసారి ఇల్లు చూడండి, మొత్తం తాటాకులతో మట్టి గోడలతో మనకు పాత రోజుల్లో ఎలా ఉండేటివో అచ్చం అలానే ఉన్నాయి. ఇక్కడ స్వామివారిని అవధూత అని పిలుస్తారు. అవధూత అంటే దత్తాత్రేయ స్వామికి మాటేశాడు అన్నమాట, ఈ గొలగమూడిలో వెలస్తాననేసి. అదే అన్నమాట టెంపుల్ హిస్టరీ. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఇక్కడ దారం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు.
గైస్ చూసారు కదా, సో కుటీరం అన్నమాట ఇది వెంకటేశ్వర స్వామి వారిది. సో మనకి ఇక్కడ దారం ఇస్తారు, వెంకటేశ్వర స్వామిది పవిత్రమైన దారం అన్నమాట. సో ఇది మనతో ఉంటే వెంకటేశ్వర స్వామి మనతో ఉన్నట్టే. సో చాలా పవర్ఫుల్ గాడ్ అన్నమాట.
సో మనం ప్రజెంట్ అక్కడే ఉన్నాం. సో ఫైనల్ ఇదేనమాట. దారం తీసుకున్న తర్వాత దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవటమే. సో లొకేషన్ మాత్రం సూపర్ ఉంది. సో మనమే కాదు చాలామంది వస్తూ ఉంటారు. ఈరోజు సండే కాబట్టి కొంచెం జనం తక్కువ. శనివారం అట సోమవారం అలాంటి టైంలో అయితే అసలు మామూలుగా ఉండరు అన్నమాట. సో బయట వెళ్దాం ఇంకా.
ఇది స్వామివారి టెంపుల్. నైట్ టైం సరిగ్గా చూపించలేకపోయా, అందుకే మార్నింగ్ టైంలో మళ్ళీ మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇలాంటి టెంపుల్స్ని అసలు మిస్ అవ్వకండి. చాలా పవిత్రమైన టెంపుల్, చాలా మహిమ కలిగిన టెంపుల్. సో ఏం మొక్కుకున్నా సరే ఖచ్చితంగా తీరుతాయి. ఎవరైనా సరే ఈ టెంపుల్ విజిట్ చేస్తే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. సో స్వామివారిని ఇక్కడి నుంచి కూడా దర్శించుకోవచ్చు.
గైస్ మొత్తానికైతే స్వామివారి మూడోసారి కూడా దర్శనం చేసుకున్నా. సో సమాధి అన్నమాట, స్వామివారి సమాధి ఇందులో ఉంటుంది. సో దాని మీద పెట్టిస్తారనమాట ఈ వాటరు, చాలా స్పెషల్. సో వీటి కోసం ఇప్పుడు దాకా యుద్ధం చేసా ఒక హాఫ్ అన్ అవర్ దాకా. సో మొత్తానికైతే మన దర్శనం అయిపోయింది, చాలా బాగుందన్నమాట. నేను ఇచ్చే చిన్న సజెషన్ ఏంటంటే ఇటువంటి ప్లేసులని విజిట్ చేయండి. ఎందుకంటే ఇది నిజమైన స్థలం అన్నమాట. మనకు తిరుమల, కాణిపాకం పెద్ద పెద్ద ప్లేసులు ఎలాగో, సో అలాంటిది ఒకటి. ఈ చుట్టుపక్కల వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది అన్నమాట దాని గురించి. nellore డిస్టిక్ ఇది. సో కంప్లీట్ అడ్రస్ కూడా ఇచ్చున్నా. nellore నుంచి మనకు ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ వస్తుంది అన్నమాట. సో నైట్ మనం ఇక్కడ స్టే చేసిన ప్లేస్ రూమ్ తీసుకున్నాం కదా. సో నిన్న ఒకసారి దర్శనం, ఈసారి ఈరోజు రెండు సార్లు దర్శనం అయిందన్నమాట, దేవుడి దర్శనం. సో చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మనం రూమ్ వెకేట్ చేసే టైం అయింది. సో రూమ్కి ఇచ్చేసి అక్కడి నుంచి రిటర్న్ అయిపోతాం అన్నమాట.
మనం ఫైనల్గా ఇంకా చూడాల్సింది స్వామివారి ధ్యాన మందిరము. ఈ ధ్యాన మందిరంలో స్వామివారి శిష్యులు, స్వామివారి చరిత్ర, ఆయనకు సంబంధించిన ప్రతి పుస్తకం ఇక్కడే ఉంటుంది. వీలైనంత వరకు ఎక్కువ టైము ఈ ధ్యాన మందిరంలో స్పెండ్ చేయండి. ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా పుణ్యం కూడా వస్తుంది. మహిమ కలిగిన దేవుడు. ఖచ్చితంగా విజిట్ చేయండి వీలున్న వాళ్ళందరూ. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను.
గైస్ చూశారు కదా, సో ఇదన్నమాట మన గొలగమూడి ట్రిప్పు. నాకైతే చాలా బాగా అనిపించింది, ఎందుకంటే ఎప్పుడో పదేళ్ళ క్రితం వచ్చి ఈ టెంపుల్కి. సో తర్వాత మొత్తం డెవలప్ అయ్యి మొత్తం ఈ టెంపుల్ అంతా చేంజ్ అయిపోయింది. చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో ఎవరైనా సరే ఈ టెంపుల్కి వచ్చే వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేయండి. సో ఎలా రావాలనేది కూడా మీకు క్లియర్ కట్గా చెప్పునా. సో దాన్ని బట్టి అయినా ఫాలో అయిపోండి. సో ఎక్కడ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్ అయ్యే ప్రాబ్లం అయితే లేదు, ఎందుకంటే మన సొంత పల్లెటూరులే కాబట్టి మనకన్నీ క్లియర్గానే ఉంటాయి.
ఫైనల్గా అయితే దీన్ని ఖచ్చితంగా విజిట్ చేయండి, ధ్యాన మందిరము. సో దర్శనం అయిన తర్వాత రెండు మూడు టెంపుల్స్ ఉంటాయి లోపల, ఆంజనేయ స్వామి టెంపుల్, వినాయక స్వామి టెంపుల్, సో కుటీరం అనేసి ఆ మూడు చూసుకొని స్వామివారి సమాధి చూసుకొని నెక్స్ట్ ఇక్కడికి వచ్చి కొంచెం రెస్ట్ తీసుకొని ఇక్కడ నుంచి ఇంకా ప్యాకప్ అవ్వండి.
మనం స్వామివారి టెంపుల్ దర్శనం త్రీ డేస్లో కంప్లీట్ చేసుకున్నాం. మూడో రోజు మార్నింగ్ అన్నమాట ఇది. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం ఇంకా ప్యాకప్ అయిపోతున్నాం, అంటే ఇంటికి వెళ్ళిపోతున్నాం. మీకు ఏంటంటే ఈ వీడియోలో రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలో చెప్తాను.
చిన్న సజెషన్ ఏంటంటే గొలగమూడికి వచ్చేవాళ్ళు ఏంటంటే ఫస్ట్గా మీరు రూమ్ అనేది ప్లానింగ్లో ఉండండి. ఎందుకంటే ఫస్ట్ రూమ్ తీసుకున్న తర్వాత మనం ఎలా తిరిగినా సరే ఇక్కడ ఈ నైట్ టైం అయ్యేసరికి రూమ్కి వెళ్ళిపోవచ్చు. సో అక్కడ నుంచి మొత్తం టెంపుల్ లోపల ఇంకో రెండు టెంపుల్ ఉంటాయి అన్నమాట లోపల, ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి. సో ఈ రెండు చూసేసామంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఇది కంప్లీట్ అయిపోయినట్టే. సో రూమ్ అలాట్మెంట్ ఇక్కడే ఇస్తారు మనకు, టూ హండ్రెడ్ ఉంటుంది అన్నమాట రూమ్కి. సో బాగుంది, చాలా బాగుంది, ప్రశాంతంగా. దేవుని చూడొచ్చు మీరు ఇక్కడ, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. సో ఇంకోటి ఏంటంటే ఫుడ్ ఫెసిలిటీ కూడా మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది అన్నమాట. సో దీని పక్కనే సో ఒకటి చిన్న గోడౌన్ లాగా ఉంది కదా, దానికి ఈ సైడ్ ఉంటుంది అనమాట ఆపోజిట్లో. అన్నదానం డైలీ ఉంటుంది అనమాట, ప్రతిరోజు మూడు పూటలు కూడా పెడతారు, ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో కాకపోతే ఏంటంటే ఈరోజు సండే కాబట్టి కొంచెం జనం తగ్గున్నారు. ఆల్మోస్ట్ శనివారం రోజు మాత్రం వచ్చేవాళ్ళు కొంచెం రద్దీ ఎక్కువ ఉంటుంది అనమాట, జనాభాతో బాగా ఫుల్గా నిండిపోతారు. సో మనకు మెయిన్గా వచ్చేసి ఆ కుటీరం చూసాం కదా, సో కుటీరం చాలా స్పెషల్ అనమాట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి వారు అక్కడే పడుకోవడం, అక్కడే ఉండడం, ఆ ఇంట్లోనే స్టే చేశాడు. సో అందుకని ఇది చాలా స్పెషల్ మనకు. ఇంకా దాన్ని అలానే చెడపకుండా దాని చుట్టూరు టెంపుల్ అనేది కట్టారనమాట. సో మీకు ఆల్మోస్ట్ అన్ని చూపించాను. సో ఎలా రావాలి, ఎలా రీచ్ అవ్వాలి, సో ఇక్కడ స్పెషల్ అయింది దీన్ని. Thank you. So అందరికీ నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, love you, bye bye.